అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రైతులపై దగా చేస్తున్న కూటమి సర్కార్పై వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా పార్టీ కార్యాలయం నుండి జిల్లా కలెక్టర్ దాకా నిరసన ర్యాలీ కలెక్టరేట్లోని ఈ కార్యక్రమంలో ఎక్స్ ఏపీ రాష్ట్ర housing corporation chairman and ex RUDA chairman మరియు అచంట నియోజకవర్గం పరిశీలకులు శ్రీమతి మేడపాటి షర్మిలారెడ్డి, తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, మాజీ హోంశాఖ మంత్రివర్యులు తానేటి వనిత, రాష్ట్ర యువజన అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్, అలాగే మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు, పార్లమెంటు కోఆర్డినే కోఆర్డినేటర్ గూడూరి శ్రీనివాసరావు, జక్కంపూడి విజయలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాష్ రావు, మాజీ డీసీసీబీ చైర్మన్ ఆకుల వీర్రాజులతో కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మాజీ కార్పొరేటర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వివిధ విభాగాల చైర్మన్లు, డైరెక్టర్లు మరియు కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ లో కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తంలో నలభై ఎనిమిది లక్షల ఇళ్లలో దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కట్టారు.
జగనన్న జగనన్న జగమంతా నీవే, జగనన్న జగనన్న జగమంతా నీతో, రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జగులంతా నీతో, రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి వెలుగు, జగనన్న జగనన్న ప్రజలంతా నీవే.
కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం, ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి.